నేను పట్టుకుని మీరు ఓకే ఓకే మరి.
సీఎం గారికి నమస్కారములండి. మేము గత 28 రోజులుగా ఈ యొక్క ధర్నా చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదండి. అదే విధంగా ఇలా శాంతియుతంగా ర్యాలీ చేశాం మేము. ఎటువంటి ఎవరికి ఏం ప్రాబ్లం జరగకుండా ర్యాలీ చేశామండి. అయినా కానీ ప్రభుత్వం కళ్ళకు మరి కనిపించట్లేదా, మరి ఏంటో మాకు అర్థం కావట్లేదు. మేమందరము SSA ఉద్యోగులము. ఈ యొక్క కళాకృతులు మేము ఇన్ని కళలు పిల్లలకు నేర్పిస్తూ మేము మున్ముందుకు తీసుకెళ్తున్నామండి. అదేవిధంగా ఈ రోజు ఎంతగానో ఒక దాదాపు ఒక 12-14 కళాకృతులు కళాఖండాలుగా మేము తయారై మన శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగిందండి.
నేను అయిపోయినాక మీట్ పెట్టి.
ఇలాంటి ఈ ర్యాలీ ఈ రోజు మేము ఆగదండి. మాకు ఇప్పటికైనా మీరే చెప్పారు సార్, మాట ఇచ్చారు మాకు. నేను ఇదే శివుడి గెటప్లో ఉన్నప్పుడు మీరు మాట ఇచ్చారు. అదే విధంగా 1 ఇయర్ చూసాం సార్, మీ ప్రభుత్వం రావడానికి ఎంతగానో మేము కృషి చేశాము. అయినా కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేరండి. మీరు మా CM రేవంత్ రెడ్డి గారు మా సీఎం అనుకొని మేము హ్యాపీగా మీరు రావాలని చెప్పి మేము ఎంతగానో కృషి చేసి మిమ్మల్ని మేము తెప్పించుకున్నామండి. కానీ మా బ్రతుకులలో మాత్రం బాధలు తప్ప సంతోషాలు లేవు సార్. 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు మాకు సంతోషాలు నిండుతాయో, ఎప్పుడు రెగ్యులరైజ్ అవుతుందో అని. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్లీజ్ దయచేసి మా యొక్క డిమాండ్లన్నీ నెరవేర్చి మమ్మల్ని సంతోషంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఒకవేళ కనుక ఇలా చేయకపోతే ఇలాంటి కళాకృతులే కాదు సార్, ప్రతి రోజుకొకటి చేస్తూ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడానికి మేము వెనుకాడమంటూ సిద్ధంగా ఉన్నామంటూ మేము చెప్తున్నాం సార్. ఇదే విధంగా ప్రతి ఒక్క ఉద్యోగి కళ్ళల్లో బాధలు, మనసుల్లో బాధలు పోయేట వచ్చేటప్పుడు మేము ఎంతగానో నశించి బాధపడుతూ పోతున్నాం, బాధపడుతూ వస్తున్నాం సార్. ఇప్పటికైనా దయచేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మేము ఒక SSA ఉద్యోగినండి. నేను ఈ రోజు ఈ ప్రతాపరుద్రుని వేషంలో ఎందుకు వచ్చానంటే, ఈ కళల్ని చూసన్నా మా అన్న CM రేవంత్ అన్న స్పందిస్తాడని మేము ఈ కళలు వేయడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒకటే, అన్న రేవంత్ అన్న, నువ్వు ఈ ప్రభుత్వంలో మాట ఇచ్చావు, మాట తప్పవని నమ్ముతున్నాము. మాట తప్పే సీఎం గా మీరు మిగిలిపోకూడదని మేము కోరుకుంటున్నాం సార్. కాబట్టి మాకు మమ్మల్ని ఈ SSA ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేస్తూ మీరు రెగ్యులరైజ్ చేయాలి సార్. కాబట్టి మేము కోరుకునేది ఒక్కటే, ఈ ఉద్యమం ఇంకా ఉద్రిక్తత కాకముందే మీరు మాకు శుభవార్త చెప్పాలి, స్పందించాలి. కాబట్టి మమ్మల్ని SSA ఈ 33 జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క SSA ఉద్యోగి కోరుకునేది ఒక్కటే, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలి. అప్పటి వరకు లేదు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనుకాడమని చెప్తున్నాం సార్.
నేను కాకతి దేవత సాక్షిగా చెప్తున్నాను, కాకతీయ రాజుల యొక్క పరిపాలన నుండి నేను ఈ రుద్రమ గడ్డ మీద ఉన్నాను. నా పేరు రుద్రమాదేవి. నేను ఓరుగల్లులోనే ఇంత గొప్ప విషయంలో చూసుకుంటుంటే ఆడబిడ్డలు రోడ్డు మీద ఈ రోజు ఎక్కి ఆడబిడ్డలందరూ కూడా రోడ్డు పైన కూర్చుంటే బాధ అనిపిస్తున్నది. అసలు 20 సంవత్సరాల నుండి SSA ఉద్యోగులుగా వీళ్ళు పేరు పొందినారు. అందులో నేను కూడా ఒక SSA ఉద్యోగినే. మేము 28 రోజుల నుంచి ఈ రోడ్డు మీద చేస్తున్నాము. మా కోరికలంటూ మాకు ఎక్కువ గొంతమ్మ కోరికలు ఏమీ లేవు. కేవలము మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. మూడోది వచ్చేసి రెగ్యులరైజ్ చేసేంత వరకు మాకు పే స్కేల్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రాధేయపడుతున్నామని అని అనుకోండి. మేము ఎప్పుడు కూడా ప్రభుత్వానికి సామరస్యంగానే చేసినాము, వ్యతిరేకంగా మేము ఏ పని కూడా చేయలేదు. ఇవాల్టి వరకు కూడా గతంలో మీరు వచ్చి ఏకశిలా పార్కులో దగ్గర అప్పుడు PCC అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా మీరు వచ్చి మాకు.
ఆపేసేయి రాదు, కట్ చేయి.